వీళ్ళిద్దరూ కూడా కలిసి మమ్మల్ని బిజినెస్ ప్రపోజల్ పెట్టి వాళ్ళ స్కూల్కి పిలిచి మా దగ్గర ఇలా బిజినెస్ ప్రపోజల్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడగడం జరిగింది. స్కూలింగ్ కదా అని అది కూడా అందులో 4 ఏళ్ళుగా మా పిల్లలు చదువుతున్నారండి. ఆ పరిచయం ఉండడంతో నేను ఇంట్రెస్ట్ చూపించి ముందుకెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి ఎంఓయూ కూడా రాసుకున్నామండి. ఎంఓయూలో 25% షేర్ హోల్డర్స్గా ఆయన మాకు రాసి ఇచ్చారు. దాని నిమిత్తం 1 crore 37 lakhs ఇవ్వాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దానికి మేము ఒప్పుకుని ముందుకెళ్ళడం జరిగింది. వర్కింగ్ పార్ట్నర్గా ఉండడం వల్ల మీకు మంత్లీ 1 lakh salary ఇస్తామని చెప్పారు. అలాగే డైరెక్టర్ పదవులు ఇస్తామని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 2023 ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి వస్తుందని చెప్పి ఎంఓయూ రాశారు. వాళ్ళు చెప్పినప్పటి నుంచి మనం అమౌంట్ ఇవ్వడం స్టార్ట్ చేసామండి. దీనికి సంబంధించి అగ్రిమెంట్ చేసుకుందాం అనేసరికి నేను బిజీగా ఉంటున్నాను కదా, కొంచెం ఫ్రీ అయ్యాక నేను రాసుకుందామండి, మనకేం పర్లేదని చెప్పారు. ఇలా జరుగుతుండగానే నేను డబ్బులు ఇవ్వడం జరుగుతూనే ఉంది. అకౌంట్ ద్వారా, ఫోన్పే ద్వారా, ఈదర మణికుమారి ఆయన వైఫ్ బై హ్యాండ్ క్యాష్ కొంతమంది మధ్యవర్తి పెద్ద మనుషుల మధ్యన ఇవ్వడం జరిగింది. ఇలా 3 నెలలు గడిపేశారు. కానీ వాళ్ళు ఇచ్చిన ఎటువంటి హామీలు చేయకపోవడంతో మేము అడగడం మొదలుపెట్టామండి. అమౌంట్ అంతా కూడా మేము పే కట్టడం జరిగింది కదా, మీరు అగ్రిమెంట్ ఏదో ఇది చేయలేదు, అగ్రిమెంట్ చేయండి అని అడగడం మొదలుపెట్టాము. అప్పుడు వాళ్ళు రివర్స్ అయిపోయి మేము అగ్రిమెంట్ అది ఏమీ చేయము, మీతో మాకు నచ్చలేదు, మీరు స్కూల్కి రావద్దు, మీరు కావాలంటే బయట ఆఫీస్ తీసుకుని ఒక రూమ్ తీసుకుని అక్కడ ఉండండి, మీ అమౌంట్ మేము ఇస్తామని చెప్పారు. ఇదే ఇలా ఎలా కుదురుతుందండి, మేము అన్నీ వేరే వ్యాపారాలు కూడా మానేసుకుని ఈ 1,37,00,000 మిమ్మల్ని నమ్మి స్కూల్లో పెట్టాం కదా, ఇప్పుడు ఇలా ఎలా అంటే ఎలా కుదురుతుందని అడగడం జరిగింది. అయితే ఆయన ఇద్దరు కూడా వాసా వసంత శేఖర్ గారు, ఈదర మణికుమారి గారు, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర వర్క్ చేసే ఎంప్లాయీస్ అండి, జ్యోతి, నాగమణి, సతీష్, వీళ్ళ ముగ్గురిని మా మీదకి దాడికి దింపి కొట్టే ప్రయత్నం చేశారు. అలాగే మేము స్కూల్కి వెళ్తుంటే రావద్దని చెప్పి బొమ్మూరు పోలీసు వారికి 100కి ఫోన్ చేసి పదే పదే వాళ్ళని పిలిపించి మేము గొడవ చేస్తున్నామని చెప్పి కబురు పెడుతున్నారు. వాళ్ళు వచ్చేసరికి అక్కడ ఏ గొడవ జరగకపోవడంతో ఇక్కడ ఏం జరగట్లేదు కదా అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా చాలాసార్లు జరిగింది. మేము వెళ్ళిన ప్రతిసారి ఇదే జరిగింది. సో ఇలా చేస్తున్నారని చెప్పి నేను స్పందనలో కూడా పెట్టడం జరిగింది. స్పందనలో పెట్టి 3 వారాల పైన అవుతుందండి. దీని గురించి నన్ను ఒకసారి పిలిపించి వాళ్ళని మమ్మల్ని కూడా పిలిపించి బొమ్మూరు స్టేషన్ వారు మాట్లాడారు. వాళ్ళు ఒకరోజు టైం అడిగారు. కానీ అప్పటి నుంచి నేను అడుగుతూనే ఉన్నాను, వాళ్ళు రావట్లేదు అని చెప్తున్నారు.
ఏ విధంగా ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి న్యాయం జరగట్లేదని మీడియా వారిని ఆశ్రయించడం జరిగిందండి. ఇది ఇలా ఉండగా మాకు చెప్పిన దానికి అక్కడ జరిగేదానికి చాలా చాలా అందులో మోసం ఉందని చెప్పి తెలుసుకున్నాము. వాళ్ళతో జర్నీ చేసిన 6 నెలల్లో కూడా వాళ్ళు 8th class వరకే వాళ్ళకి పర్మిషన్ ఉందండి. అది కూడా స్టేట్ సిలబస్కి మాత్రమే, స్టేట్ బోర్డుకి మాత్రమే వాళ్ళకి పర్మిషన్ ఉంది. కానీ వాళ్ళు సిబిఎస్ఈ అని చెప్పి మోసం చేసి రన్ చేస్తున్నారు స్కూల్ని. దానికి ప్రూఫ్ నేనేనండి, అక్కడ ఒక పేరెంట్గా. నాకు కూడా ఆ విషయం తెలియదు. సిబిఎస్ఈ నామ్స్ ప్రకారమే వాళ్ళు ఫీజులు కలెక్ట్ చేశారు మా దగ్గర, దాని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ నాకు మా అబ్బాయిని టీసీ ఇచ్చి పంపేశారు ఈ విషయంలో. ఆ టీసీ అండ్ ఆ సర్టిఫికేట్ చూస్తే కానీ నాకు తెలియలేదు అది స్టేట్ బోర్డు అని. అడిగితే మేము ఎక్కడా కూడా మీకు సిబిఎస్ఈ అని రాసి ఇవ్వలేదు కదా అంటున్నారు. అప్పుడు అంతంత ఫీజులు ఎందుకు కలెక్ట్ చేశారు అంటే మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని చెప్పి బెదిరిస్తున్నారు. నెక్స్ట్ అక్కడ 9th and 10thకి అసలు పర్మిషనే లేకుండా రన్ చేస్తున్నారనే విషయం కూడా మాకు తెలియదండి. అది కూడా అక్కడ కొంతమంది పేరెంట్స్ వచ్చి గొడవ చేస్తుంటేనే మాకు ఈ విషయం తెలిసింది. మా పాప అక్కడ 10th చదివింది. మా పాప 10th సర్టిఫికేట్లో డిపిఎస్ స్కూల్ తరపున అమలాపురం సర్టిఫికేట్ ఇచ్చారు. ఇది కూడా చాలా పెద్ద మోసం అండి. నేను ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రాజమండ్రి అని చదివించాను. మా పాప అక్కడే ఆ స్కూల్లోనే చదివింది. కానీ సర్టిఫికేట్ అక్కడ ఎందుకు ఇచ్చారని అడిగితే ఇక్కడ మాకు పర్మిషన్ లేదు, సో అమలాపురం దగ్గరే మేము సర్టిఫికేట్ ఇస్తామని చెప్పారు. ఇవేమీ కూడా మాకు ముందుగా చెప్పలేదండి. నెక్స్ట్ అక్కడ చాలామంది టీచర్స్కి కూడా 4-5 నెలలుగా జీతాలు ఇవ్వకుండా వాళ్ళని జాయిన్ చేసుకునేటప్పుడే వాళ్ళ దగ్గర సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్, చెక్స్ తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని బాండ్ పేపర్స్ కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి జీతాలు అడిగేసరికి మిమ్మల్ని సర్టిఫికేట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతామని బెదిరింపు చర్యలు చేస్తున్నారు. దీనికి కూడా వాళ్ళు నా సహాయం కోరితే నేను సపోర్ట్ చేయడం జరిగిందండి. అప్పుడు మళ్ళీ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ వారికి వాళ్ళు సేమ్ 100కి కంప్లైంట్ చేస్తే అక్కడికి పోలీస్ వారు వచ్చారు. మేము వెళ్ళామండి. 35 మంది టీచర్స్ ఉన్నారండి నాతోనే. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళు బాధ చెప్పుకునేసరికి ఇలా చేయడం కరెక్ట్ కాదండి, టీచర్స్ జీతాల కోసమే కదా వర్క్ చేస్తారని ప్రకాష్ నగర్.